ఈరోజు ఒక అద్భుతమైన కథ చెప్తా. ఇది అందరి కథ. కథ చెప్పిన తర్వాత ఈ కథ ఎక్కడిదో కనుక్కొని చూద్దాం. ఆల్రెడీ ఉన్నది వెరీ ఫేమస్ స్టోరీ. ఒక ఫేమస్ పర్సన్ ఉన్నాడు. ఊరికే ఫేమస్ కాలే, వాడికి బోల్డ్ అని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చిన్నప్పుడు బీదరికంలో పుట్టాడు. వాడి లక్ష్యం ఒకటే, తినడానికి ఇప్పుడు తిండి లేదు. లైఫ్లో బాగా డబ్బు సంపాదించి ఒక ఫ్రిడ్జ్ కొనుక్కొని అందులో రకరకాల కూరగాయలు పెట్టుకొని ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు నచ్చినన్ని తినాలని అనుకున్నాడు బాబు. ఆ దిశగా పనిచేశాడు. వేసుకోవడానికి బట్టలు లేవు, ప్రపంచంలో ఖరీదైన సూట్ వేసుకోవాలనుకున్నాడు. ఉండడానికి ఇల్లు లేదు, ఓ మంచి ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు ఆబ్వియస్లీ. పడుకోవడానికి ఒక బెడ్ లేదు. సో ప్రపంచంలోనే the best bed కొనుక్కొని మంచి పరుపు మీద పడుకుంటూ, మంచి ఆహారం తింటూ, ఆ తర్వాత మంచి ఇంట్లో ఉంటూ, మంచి కారులో తిరిగి జీవితాన్ని ఫలప్రదం చేసుకోవాలన్న ఉద్దేశంతో పని స్టార్ట్ చేసిన వాడు. ఆశ్చర్యం కథ కాబట్టి తక్కువ సమయంలోనే he became very famous, very rich, super rich. మనకి అరబ్లో రెయిన్స్ అంటారు, అంటే ఇంకా కరోడుపతి, ఇంకా వందల కోట్లు ఉన్నాయి. ఇప్పుడు అతనికి ఏమున్నాయి? ఒక సొంత ఐలాండ్, సముద్రంలో ఒక యాచ్, అంటే పడవల మీద విజయమాలలాగా పార్టీలు చేసుకునే ఒక యాచ్, తర్వాత ప్రపంచంలో the best friends, దాంతోపాటు బెస్ట్ క్లయింట్స్. తనతో అపాయింట్మెంట్ అంటే మినిమం ఒక 50 కోట్లు కట్టాలి. అట్లాంటి కేసెస్సే అతను ఫైట్ చేస్తాడు. Professional advocate, lawyer, attorney. So ఈ కథలో అతనికి ఒక అసిస్టెంట్ ఉంటాడు. ఇప్పుడు ఈ పర్సన్ వయసు ఒక 55 అట్లా ఉంటాయి, అసిస్టెంట్ వయసు ఒక 30 ఇయర్స్ ఉంటాయి. ఇప్పుడు అసిస్టెంట్కి ఇట్లాంటి వాడితో పని చేయాలని ఒక డ్రీమ్ ఆబ్వియస్లీ, కానీ అసిస్టెంట్ దగ్గర ఏ ఎక్స్పీరియన్స్ లేదు. సో చాలామంది ఇతని దగ్గర అసిస్టెంట్గా పనిచేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అసిస్టెంట్ ముందే నిర్ధారణకు వస్తాడు, నాకు అవకాశం రాదని. అయినా సరే ఒకసారి ప్రయత్నం చేద్దాం అని తర్వాత బయోడేటా ఏదో పంపిస్తాడు. ఇతనికి ఆశ్చర్యకరంగా ఫోన్ వస్తుంది, you come and join అని. అప్పుడు ఈ మెయిన్ పర్సన్ చెప్తాడు, do you know why I have selected? తెలియదు. నువ్వు నిజాయితీగా చెప్పావు నీకేం రాదని, అంతే, అందులో అబద్ధాలు ఏమి లేవు, అందుకని తీసుకున్నా అంతే. నేర్చుకోవచ్చు, కానీ నిజాయితీ నేర్చుకోలేం కదా, అది ఆల్రెడీ నీలో ఉంది. సో let start working, నీకు కావాల్సిన శాలరీ ఇస్తాను, బట్ వర్క్ సిన్సియర్లీ.
ఇప్పుడు వీళ్ళ ఆఫీస్ ఎక్కడ ఉంటుంది? ప్రపంచంలో one of the best architectural marvel అట్లాంటి ఒక బిల్డింగ్లో టాప్ ఫ్లోర్లో సువిశాలమైన స్టూడియో స్పేస్లో ఓ మూల కూర్చొని అట్లా స్మోక్ చేస్తూ కేసు వివరాలు డిస్కస్ చేస్తూ ఉంటారు. అతను కనుక కోర్టులోకి వెళితే దద్దరిల్లిపోతుంది. అతని ఆపోజిట్ లాయర్ ఎవడైనా ఇతన్ని చూడగానే మన సుగ్రీవుడి బలం వాలి సగం లాగేసుకున్నట్టు ఇతను లాగేసుకుంటాడు అనమాట. ఎందుకంటే ఆ ఈజ్ అట్లా ఉంటుంది, తనకున్న ఏమంటారు కమాండ్ ఓవర్ సబ్జెక్ట్ ఎక్సలెంట్. అయితే యువకుడు గమనిస్తూ ఉంటాడు, ఏంది ఏ ఏ లక్ష్యాలతో అతను పనిచేశాడో అవన్నీ నెరవేరినాయి, అతని మాటల్లోనే తెలిసింది. కానీ ఇప్పుడు తను గమనిస్తున్నాడు, ఒక పార్టీకి వెళితే అతను ఫుడ్ తింటంలే, ఎందుకు తింటే అరగదు కాబట్టి, ఇంతలా పొట్టుంది. మంచి సూట్ వేసుకుంటే నచ్చడం లేదు, ఎందుకు లోపల చెమట పడుతుంది, ఇరిటేషన్ వస్తుంది. ప్రపంచంలోనే విలాసవంతమైన బెడ్ ఉంది, కానీ పడుకుంటే నిద్ర రావట్లేదు. ఫ్రిడ్జ్ ఏంది, తోటలే ఉన్నాయి, పళ్ళ తోటలు, ఆకలి పోయింది. ఇప్పుడు ఏం చేయాలి మరి? కానీ అది అతను విస్మరించిండు, అతను మర్చిపోయిండు దాన్ని. కానీ అతని ద్వారా విన్న ఈ అసిస్టెంట్కి మధ్య మధ్యలో గుర్తొస్తుంది, ఈ వ్యక్తి వీటి కోసమైతే తన జీవిత ప్రయాణాన్ని మొదలుపెట్టాడో అవన్నీ నెరవేరే, కానీ దాని మూలం దెబ్బతిన్నది. ఆకలి పోయింది, నిద్ర పోయింది, ప్రశాంతత పోయింది, కంఫర్ట్నెస్ పోయింది, జస్ట్ డబ్బు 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 మిగిలింది. ప్రపంచంలో బెస్ట్ థింగ్స్ అన్నీ అతని దగ్గర ఉన్నాయి. ఒకనొకరు అర్ధరాత్రి ఒక కేసు గురించి వాళ్ళు ఫైట్ డిస్కస్ చేస్తూ ఉంటారు. సార్ పడుకోండి సార్ అంటాడు. లేదు లేదు, రేపు మనం దద్దరి దుమ్ము దులిపేయాలి కోర్టులో, ఈ కేసు గెలిస్తే మనకు చాలా డబ్బులు వస్తాయి. ఇతను మనసులో అనుకుంటాడు, ఎందుకంత డబ్బు, ఏం చేసుకుంటాడు, what for? ఎందుకంటే ఎలాంటి వ్యక్తికైనా ఒక స్థాయి వచ్చిన తర్వాత డబ్బు అనేది కిక్ ఇయ్యదు, ఓన్లీ నెంబర్ కిక్ ఇస్తుంది. ఎగ్జాంపుల్, మన దగ్గరనే ఎవరి దగ్గర బెంజ్ కార్ ఉంది, రోల్స్ రాయిస్ ఉంది, ప్రపంచంలో బెస్ట్ బిల్డింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, చూసేవాళ్ళు లేరనుకో, నీకు వాటి మీద ఏ ఆసక్తి ఉండదు. సో అందుకే ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మనం చాలా ఉత్సాహంగా ఉంటాం, ఎందుకంటే వాళ్ళు ఇంకా మన ఇల్లు చూడలేదు కాబట్టి, వాళ్ళు ఇంకా మన బంగారం చూడలేదు. అందరు చూసిన వాళ్ళు అనుకో వాళ్ళకి బోర్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ డే కోర్టు కేసుకి వెళ్ళి అతను వాదిస్తాడు. సో ఆడియన్స్ కూర్చునే ప్లేసెస్లో అసిస్టెంట్ కూర్చుంటాడు, ఉతికి ఆరేస్తుంటాడు. అసలు ఆర్గ్యుమెంట్, అసలు అతను ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడంటే చాలామంది జూనియర్ లాయర్స్ అంతా వచ్చి పక్కన కూర్చుంటారు, నోట్స్ రాసుకుంటారు. అతను ఎట్లా బిగిన్ చేస్తాడు, ఎట్లా ఆర్గ్యూ చేస్తాడు, ఎట్లా కౌంటర్ వేస్తాడు, ఎట్లా కాన్స్టిట్యూషన్లో ఉన్న లాస్ని ఆ ఆర్టికల్స్ని ప్రజెంట్ చేస్తాడు, ఆ లీగల్ సిస్టమ్ మీద కంప్లీట్ కమాండ్ ఉంది తనకి. So he's a text book, walking text book, encyclopedia of Britannica. అట్లాంటి వ్యక్తి అద్భుతంగా వాదులాడుతూ హార్ట్ అటాక్ వచ్చి పడిపోతాడు. ఓ రౌండ్ తిరిగి అట్లా అయిపోయి పడిపోతాడు అంతే.
ఇప్పుడు ఇతను షాక్ తింటాడు అసిస్టెంట్. కట్ చేస్తే ఆబ్వియస్గా హాస్పిటల్, అతను కోటీశ్వరుడు, అతనికి వందల వేల మంది క్లయింట్స్ ఉన్నారు, దాంతోపాటు రాయల్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందరూ హాస్పిటల్ దగ్గర పోటెత్తిండ్రు, మీడియా పోటెత్తిండ్రు. జస్ట్ ఇమాజిన్, ఎవరో ఒక టాప్ మోస్ట్ కరోడ్పతికి ఇండియాలో హఠాత్తుగా ఏమైనా జరిగితే పోతారు కదా, ఏం జరిగింది ఏం జరిగింది న్యూస్లో వస్తుంది. సో అతను అసిస్టెంట్ కాబట్టి ఇతను అడుగుతున్నారు, what happened what happened what, the same shit happened. ఇప్పుడు చాలామంది పరామర్శించడానికి వస్తే అక్కడ మొట్టమొదటిసారి ఆ నర్సులు ఆ డాక్టర్స్ ఒకటి డిక్లేర్ చేశారు, he doesn't want to speak with anybody. అతను పబ్లిసిటీని విపరీతంగా కోరుకునే వ్యక్తి, దేన్నైనా తన పబ్లిసిటీకి వాడుకునే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మొదటిసారి డిక్లేర్ చేస్తున్నాడు, నర్సుల ద్వారా చెప్పిస్తున్నాడు అతనికి ఎవరిని కలవడం ఇష్టం లేదని. అందరు ఆశ్చర్యపోతారు. లెటర్స్ మెయిల్స్ వచ్చేసినాయి అందరికీ. సో ఏ ఏ కేసులు నేను తీసుకున్నానో అవన్నీ విత్డ్రా చేసుకుంటున్నా కొందరికి, ఏ ఏ కేసులు నేను తీసుకున్నానో అవి వేరే వాళ్ళకి అప్పగించినా వాళ్ళు చూసుకుంటారు కొందరికి, ఏ ఏ కేసులు నేను తీసుకున్నానో అసిస్టెంట్కి అప్పగించిన వాడు చూసుకుంటాడు. సో మీరు ఎవరు నన్ను చూడడానికి రావద్దు, నాకు ఫ్లవర్ బొకేస్ వద్దు, మీ పరామర్శలు వద్దు, ఏమొద్దు, ఏమైంది ఈ వ్యక్తికి, ఏమైంది ఈ వ్యక్తికి అనేది ఒక చిన్న క్యూరియాసిటీ. సరే, ఒక 10 రోజుల్లో, 20 రోజుల్లో, 30 రోజుల్లో అందరికీ ఆసక్తి పోయింది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బిజినెస్ సంబంధించిన క్లారిఫికేషన్ వచ్చింది. క్లారిటీ రానిది ఒక్క అసిస్టెంట్కి, ఏమైంది మా బాస్కి, ఇతనికి ఒక ఫీలింగ్ ఉన్నది, అట్లీస్ట్ నన్ను చూస్తాడు, ఎందుకంటే ఎక్కువసేపు తనతోనే గడిపేది, ఆఫీస్లో అయినా, కార్లో అయినా, బయట అయినా, లాంచ్లో అయినా, ఎక్కడైనా. ఇతన్ని కూడా రానివ్వడం లేదు. ఫైనల్గా ఒకసారి ప్రొటెస్ట్ చేస్తాడు, no I want to meet, I want to meet. అప్పుడు నర్స్ చెప్తుంది, ఎక్కడ మీటింగ్ అమ్మా, ఆయన వెళ్ళిపోయిండు ఎప్పుడో ఇక్కడి నుంచి. ఎక్కడికి పోయిండు చెప్పలేదు మాకు. సో తనకిష్టమైన కారుని కూడా అమ్మేసుకొని, తనకున్న ప్రాపర్టీని తక్కువ ధరకు అమ్మేసుకొని, దాంట్లో కొంత మాకిచ్చాడు, కొంత ఎవరికో ఇచ్చాడు, కొంత అనాథ శరణాలకు ఇచ్చాడు, ఏమో చేశాడు. తర్వాత నీకు ఆఫీస్ ఇచ్చేశాడు. అవన్నీ లీగల్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. He doesn't want to talk to anybody, he doesn't want to see anybody's face. ఇప్పుడు కట్ చేస్తే కపుల్ ఆఫ్ ఇయర్స్ గడిచింది. ఇప్పుడు ఈ అసిస్టెంట్ చాలా పెద్ద లాయర్ అయ్యాడు ఆబ్వియస్లీ. ఆ తర్వాత తనకు ఒక పెద్ద ఆఫీసు, తనకు ఒక పిఏ, పర్సనల్ అసిస్టెంట్లు, వీళ్ళందరూ ఉన్నారు. ఒకసారి తన పిఏ వచ్చి చెప్పింది, boss somebody wants to see you. అంటే అపాయింట్మెంట్ ఉందా? అపాయింట్మెంట్ లేదు. మరి అపాయింట్మెంట్ లేకుండా నేను కలవనని తెలీదా నీకు? What kind of nonsense is this అన్నాడు. తెలుసండి, but he wants to meet you అని చెప్పింది ఆవిడ. ఎవడైనా నేను కలవనని చెప్పు. సరే, ఏదైనా బిజినెస్ మీటా లేకపోతే ఎంత ఎన్ని కోట్ల కేసు ఎవ్రీథింగ్ కనుక్కో. అతని దగ్గర ఏమీ లేవు, ఒక సన్యాసి అతను, ఆరెంజ్ రోబ్స్లో ఉన్నాడు, probably from India, and he wants to see you. అతను నిన్ను చూడకుండా పోనంటున్నాడు.
ఏదో డబ్బుల కోసం దేనికోసం వచ్చింటారు దరిద్రులు, రమ్మను రమ్మను రమ్మను. అటుపక్క తిరిగి టీవీ చూస్తూ రావయ్యా రా జల్దీరా, చెప్పు ఏంది నీ కథ ఏందో అన్నాడు. అప్పుడు ఒక వాయిస్ వినిపించింది, ఇదేనా నీకు నేను నేర్పించింది, ఇలాగా ప్రవర్తిస్తావా నీ దగ్గరికి ఎవరైనా వస్తే, ఇది నేను నేర్పించలేదు అంటాడు. ఆ గొంతు గుర్తుపడతాడు. తిరిగి చూస్తే ఒక సన్నటి మన టైసన్ లాగా ఉండే అంత సన్నగా, అంటే నాలా కూడా అనుకో, సన్నగా ఉండి చక్కగా నున్నటి ఫేసు, నిగనిగలాడే చెంపలు, శరీరంలో ఎక్కడ ఎక్స్ట్రా కండలేదు, ముగ్ధ మనోహరంగా ఉన్నాడు. తన భాషే ఆబ్వియస్గా ఆశ్చర్యపోతాడు కదా, ఏం జరిగింది ఏం జరిగింది ఏం జరిగింది. అప్పుడు తను చెప్తాడనమాట తన జీవన ప్రయాణం ఏం జరిగిందని. సో కూర్చొని ఆ రోజు హార్ట్ అటాక్ వచ్చి నేను ఇట్లా తిరిగి పడిపోతున్నప్పుడు నేను చూశాను, నా కొడక నువ్వు నా దగ్గరికి రాలే అంటాడు. చూశారా అది? మరి నాది ఎలిఫెంటైన్ మెమరీ. ఆ క్షణంలో కూడా చూసినాను, నువ్వు నా దగ్గరికి రాలే అంటే అందరు మీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చిర్రు మిగతా వాళ్ళంతా, నేనేమో ఆశ్చర్యపోయినా నిర్ఘాంతపోయినా భయపడ్డా. నేను నీ మీద నమ్ముకున్న నా పరిస్థితి ఏమిటి, అసలు నీ పరిస్థితి ఏమిటి, మధ్యలో కేసులు ఏమైతే, నా కెరీర్ ఏమైతే, ఇట్లాంటి ఆలోచనతో ఉన్నా. తర్వాత ఎన్నోసార్లు వచ్చాను హాస్పిటల్ మిమ్మల్ని కలుద్దామని, మీరేమో ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. అసలు ఏం జరిగింది, ఎటు పోయారు, ఇంత పెద్ద సామ్రాజ్యం ఎటు పోయారు మీరు అసలు? ఏదో బుద్ధుడి కథలా లేదు అంటే అంతా వదిలేసిపోవడం జనాలకు ఏమైనా నచ్చుతుంది ఇది? ఓన్లీ సినిమా కథలోనే జరుగుతుంది, రియల్ లైఫ్లో జాంటు కూడా వదలడు ఎవడు. సో అప్పుడు అతను చెప్తాడనమాట, నాకు ఆ హార్ట్ అటాక్ వచ్చి తిరిగి పడిపోతున్నప్పుడు ఒకసారి నా జీవితం అంతా కళ్ళ ముందు తిరిగింది. సంపాదిస్తే ఇంకా 100 కోట్లు 1000 కోట్లు సంపాదిస్తాను, కానీ లైఫ్ అట్లా కాదు కదా. సో అట్లా హార్ట్ అటాక్తో పడిపోతున్న నాకు తెలిసింది నేనెంత ఒంటరి వాడిను. నా ఆస్తిని అందరూ అనుభవిస్తారు, నా సక్సెస్ని అందరూ అనుభవిస్తారు, నా నొప్పిని ఎవడు అనుభవించడం మొదటిసారి తెలిసింది నాకు. సో నా జీవితం నాదే. మొదటిసారి నా జీవితాన్ని నా చేతిలోకి తీసుకొని చూడాలనుకున్నా. ఆ హాస్పిటల్లో బెడ్ మీద పడుకొని తదేకంగా ఆలోచించిన, అసలు నా గతం తాలూకు ఏ కనెక్షన్ ఉన్నా నేను నా జీవితాన్ని ఎంక్వైరీ చేయలేను. ఇంతకాలం లగ్జరీలో బతికిన, కొంతకాలం సాధారణంగా బతికి చూద్దాం, పోతే పోతా, కుచ్ ఫరక్ నే పడతా అని బయలుదేరి ఇండియాకు వచ్చి ఇండియాలో కాలిబాటన పరివ్రాజకుల్లా తిరిగి ఆ తర్వాత నేపాల్ వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టిన. నేను ఎప్పుడైతే చెప్పులు లేకుండా అట్లా నేల మీద నడుస్తున్నానో, రోడ్డు మీద దొరికిన పళ్ళు పొలాలు ఆకులు కూరగాయలు తింటున్నాను, ఆశ్చర్యం, నా బాడీలో ఉన్న రోగం అని తెలిపోయింది. మొదటిసారి బెడ్ లేదు, దిండు లేదు, నిద్ర వచ్చేసింది. మొదటిసారి హైజెనిక్కా కాదా, మంచి ఫుడ్డా కాదా, కాదు, ఆకలి అయింది తినేస్తున్నా.
సో మొదటిసారి వేసుకున్న బట్టలు పాతవైనా చీకిపోయినవైనా ఎంత బాగున్నాయో అది నాకు అనుభూతి కలిగింది. కలిగిన తర్వాత నా ప్రయాణాన్ని ఎట్లా కొనసాగించకుండా ఉంటా? So I continued my journey. అలా తిరగగా తిరగగా నాకు ఒక వ్యక్తి కలిశాడు. అతను అడిగాను, జీవిత పరమార్థం ఏంది, అసలు ఎట్లా తెలుసుకోవాలి అంటే, అప్పుడు అతను చెప్పాడు, ఈ హిమాలయాస్ అవతల ఎక్కడో ఒక పూల లోయ ఉంటుంది. ఆ పూల లోయ లోపల కొందరు మౌన సాధువులు ఉంటారు, లేదా శివ సాధువులు ఉంటారు, ఏదో సాధువులు. వాళ్ళకి జీవిత రహస్యం తెలుసు. వాళ్ళు నిరంతరం హాయిగా ఆనందంగా పక్షుల్లాగా పిట్టల్లాగా బతికేస్తూ ఉంటారు. ఈ బాహ్య ప్రపంచంతో, ఈ ప్రపంచంలో ఉండి డబ్బు పేరు ప్రఖ్యాతుల వెంట వాళ్ళు పడరు. కానీ వాళ్ళు ప్రపంచ శాంతి కోసం నిరంతరం వాళ్ళ మౌనంతో సందేశాన్ని పంపిస్తూ ఉంటారు. అట్లాంటి వ్యక్తుల్ని వాళ్ళు గుర్తుపడతారు. అదర్వైజ్ వాళ్ళు మాట్లాడరు, నువ్వు వాళ్ళని కనుక్కోలేవు. ఇతను ప్రయాణం చేసి చివరికి కథ కాబట్టి ఆ పూలలోయ దగ్గరికి వెళితే ఆశ్చర్యం, నిజంగానే అందరూ బాగుంటారు, అందరూ అందంగా ఉంటారు, అందరూ మౌనంగా ఉంటారు. ఒక గొప్ప నిశ్శబ్దము, గొప్ప అందము రాజ్యం వెళుతుంటాయి అక్కడ. అతను ఒకసారి కళ్ళు మూసుకొని ఆశ్చర్యపోతాడు. తను తిరిగిన ఆ నగరము, ఆ ట్రాఫిక్, ఆ శబ్దాలు, దానికి దీనికి ఎంత తేడా ఉంది, అక్కడ ఎంత గందరగోళం, ఇక్కడ ఎంత ప్రశాంతత, అక్కడ ఎంత కంపారిజన్, ఇక్కడ ఏ పోలిక లేదు. ఎవరి జీవితం ఒక పువ్వు ఎట్లయితే దానికి అది ఉన్నదో ఇట్లా మనుషులు వాళ్ళకు వాళ్ళు ఉన్నారు. కొందరు పాటలు పాడుతున్నారు, కొందరు డ్యాన్స్ చేస్తున్నారు, కొందరు పెయింటింగ్స్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఊరికే చేస్తున్నారు. సక్సెస్ కోసం కాదు, పేరు కోసం కాదు, అప్రిసియేషన్ కోసం కాదు, డబ్బు కోసం కాదు, అవార్డ్స్ కోసం కాదు. They just like it. ఒక ఫ్లవర్ ఎందుకు విరబూస్తుందో అందుకు వాళ్ళు పనిచేస్తున్నారు. ఏ ఫ్లవర్కి ఎవడు అవార్డు ఇయ్యడు, అయినప్పటికీ అది సమగ్రంగా విరబూస్తుంది. తన సంపూర్ణ శక్తిని వినియోగించి సమగ్రతను ప్రదర్శిస్తే తన అందాన్ని విరబూస్తుంది. అట్లా అక్కడ మనుషులు నిరంతరం బ్లాజమ్ అవుతున్నారు. అట్లాంటి మనుషుల సమక్షంలో ఉండి జీవితం యొక్క పరమార్థాన్ని అతను తెలుసుకుంటాడు అనమాట. అప్పుడు ఆ వ్యక్తి తన శిష్యునికి చెప్తాడు, అవే నేను నీకు చెప్దామని వచ్చాను, ఎందుకంటే నువ్వు నా బాటలోనే వస్తున్నావు గనక. అప్పుడు ఇతను రియలైజ్ అయ్యి ఏమిటా సూత్రాలు అంటే 7 సూత్రాలు చెప్తాడు. ఆ 7 సూత్రాల గురించి ఊరికే చదివి వాటి గురించి మీ అంతకు మీరే ఆలోచించుకుని చెప్పగానే తెలుస్తుంది. ఇంకోటి, అవి అందరికీ తెలిసినవే. ఇక్కడ విషయం తెలుసా తెలియదా అని కాదు, ఆచరిస్తున్నామా లేదా అని. రమణ మహర్షి చెప్పింది మనకు తెలియదా? జగ్గి చెప్పింది మనకు తెలీదా? లేకపోతే తెలియకపోవచ్చు, ఎంతో కొంత తెలుసు, బట్ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నామా లేదా? ఇప్పుడు వైలిన్ శబ్దం బాగుంటుంది అందరికీ తెలుసు, ఎంతమంది వాయిస్తారు? ఆచరణ ముఖ్యం కదా. సో అతను చెప్పిన 7 సూత్రాలు ఏంటంటే, ఫస్ట్ ఇది మాస్టర్ your mind. So నీ మనసు మీద నియంత్రణ కాదు, పట్టు సాధించు. అసలు మనసు ఏమిటో తెలుసుకో, ఆలోచన ఏమిటో తెలుసుకో, ఆలోచన వల్ల నువ్వు ఎట్లా సతమతమవుతో తెలుసుకో, ఆలోచన వల్ల నీలో భావోద్వేగాలు ఎట్లా వస్తున్నాయో తెలుసుకో. సో ఆలోచన ఒక వెపన్ అయితే దాన్ని ఎట్లా వాడాలో తెలుసుకో. సో మాస్టర్ your mind అంటే ఇప్పుడు మనం ఒక పెయింటింగ్స్ చేసేవాడిని మాస్టర్ అంటున్నాం, అదే ఒక అద్భుతంగా సంగీతం పాడేవాడిని మాస్టర్ అంటున్నాం. దాని అర్థం ఏంటి? ఒక పరిపూర్ణత్వాన్ని సాధించినవాడు. సో మాస్టర్ స్ట్రోక్ అంటే అదే బ్రష్ అదే పెయింట్ నువ్వు వేస్తే స్టూపిడ్ బ్లండర్ స్ట్రోక్ అది, అతను గీస్తే మాస్టర్ స్ట్రోక్ అయింది. అంటే ఎలాంటి అలసట లేకుండా, సంశయం లేకుండా ఒక ప్రవహించే నదిలాగా ఒక గీత అట్లా వచ్చేసింది, ఒక పాట అట్లా వచ్చేసింది. సంశయం లేని స్థితి మాస్టరీ. ఇప్పుడు పిహెచ్డి చేసిన వాళ్ళు మాస్టర్ అంటారు కదా, దాని అర్థం ఏంది? అతనికి ఆ సబ్జెక్ట్లో ఏ సంశయం లేదు, ఏది అడిగినా చెప్పేస్తాడు. ఇప్పుడు సంగీతం గురించి మా గురువుగారిని అడిగితే నువ్వు ఏది అడిగినా చెప్తాడు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల్లో తెలుసుకున్నది అంతుంది, నువ్వు అడిగేది గింతంతుంది. అందరూ అనుకుంటారు ఎలా చెప్తారు వీళ్ళు, ఆ ప్రశ్నల్ని తనకు తానే అడుక్కొని తనకు తానే జవాబులు సంపాదించుకుని తనకు తాను సంసిద్ధతతో ఉన్నాడనమాట. అట్లాంటి ఒక స్థితి master. So master your mind first. Second ఇది ఫాలో your purpose. అంటే ఏ పని చేస్తే నీకు సమయం తెలియదు, ఏ పని జీవితకాలం శ్వాసలాగా చేయగలవు, అట్లాంటి పనిని నువ్వు వెతుక్కొని దాన్ని కొనసాగించు. ప్రపంచం వచ్చిందా అలసట వస్తుంది, పోలిక వస్తుంది, కోపం వస్తుంది, ఏమేమో వస్తాయి. సో ప్రపంచాన్ని డిస్కార్డ్ చేసి నీ పని చేయి. మూడోది ప్రాక్టీస్ కైజెన్. కైజెన్ అనేది ఒక జపనీస్ వర్డ్. సింపుల్ చెప్పాలంటే నీ డే టు డే యాక్టివిటీస్లో సంపూర్ణంగా నిమగ్నంగా ముడ్డి శ్రద్ధగా గడుక్కో, నీళ్లు శ్రద్ధగా దాగు, స్నానం శ్రద్ధగా చేయి, పూజ శ్రద్ధగా చేయి, ఇల్లు శ్రద్ధగా ఊడ్చు, ఎవరిని వస్తే శ్రద్ధగా నమస్కారం పెట్టు. నీ మనసుని అటు ఇటు తొణకనీయకు. నాలుగవది లివ్ విత్ డిసిప్లిన్. డిసిప్లిన్ రెండు రకాలు ఉంది మళ్ళీ, discipline from outside, discipline from within. Early morning 4 o'clock లేవాలి అని ఒకటి లేపింది వాళ్ళమ్మ. ఇది ఇంపోజ్డ్ డిసిప్లిన్, అంటే రుద్దబడ్డ క్రమశిక్షణ. ఇది చాలా దారుణం. <laughs> రెండోది ఏంది, నా అందుకు నేను 4కి లేచాను, ఇద్దరు 4కే లేచారు. వాడేమో దమాక్ ఖరాబే లేచిండు, వీడు దమాక్ మంచిగా ఉండి లేచిండు, తేడా అది. సో చూడ్డానికి ఫోటో తీస్తే వాళ్ళిద్దరు సూర్యోదయాన్ని చూస్తున్నారు, ఇద్దరు 4 o'clock లేచారు. కానీ ఈ రెండు మానసిక స్థితుల్లో జమీనాస్మాన్ ఫరక్ ఉంది. ఒకడు స్వతహాగా లేచాడు, స్వయం స్ఫూర్తితో లేచాడు. ఇంకొకడు వాళ్ళమ్మ రుద్ది రుద్ది పంపిస్తే లేచాడు. ఈ దరిద్రం సూర్యుడు అనుకుని కూర్చుంటాడు అంతే, వాడికి ఏమి ఇష్టం ఉంటుంది. So live with discipline but not imposed discipline. ఐదవది రెస్పెక్ట్ your time. So నీ సమయాన్ని గౌరవించు. సమయాన్ని ఎట్లా గౌరవించాలి? ఏ ఏ విషయాల్లో నువ్వు సమయాన్ని పనికిరాని విషయాల కోసం వృధా చేస్తున్నావు? ఎగ్జాంపుల్, చీర గురించి ఎవరో చెప్తుంటే దాని గురించి పనికిరాని ప్రశ్నలు వేస్తున్నావు. తెలుసుకో, ఈరోజు నువ్వు స్పెండ్ చేసిన ఈ 5 నిమిషాలు ఆ చీర గురించి తెలుసుకున్న విషయాలు నీకు ఏనాటికి ఉపయోగపడవు. ఆడవాళ్ళు తెలుసుకున్నారంటే ఒక మగవాళ్ళు కూడా తెలుసుకోవడం ఏంది అసలు?
తర్వాత ఇప్పుడు పాలిటిక్స్ ఉన్నాయి, ఒక నిమిషం తెలుసుకొని పక్కకు జరుగు, గంటలు గంటలు అక్కర్లేదు. సో ఏ ఏ విషయాలకు నీ సమయాన్ని స్పెండ్ చేయాలి అనేది తెలుసుకో, తద్వారా you respect your time. సిక్స్త్ది selflessly serve others. నువ్వు అందరికీ నీళ్ళు ఎట్లా ఇస్తావో అంత సెల్ఫ్ లేకుండా, అంత నేను అన్న భావన లేకుండా, నాది అనే భావన లేకుండా అందరికీ ఏదైనా ఇస్తే ఇవ్వు, లేకపోతే ఇవ్వకు. సింపుల్ బాత్ ఖతం. ఇస్తే పరిపూర్ణంగా ఇయ్యి, లేకపోతే ఇవ్వనే వద్దు, ఏం కాదు. సో నీకు నువ్వు ఎలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటావో లేదా నీవు ఎలా ఉంటే హాయిగా ఉంటుందని నువ్వు తెలుసుకున్నావో అదే అందరికి ఇవ్వు, లేదా ఇవ్వకు. సెల్ఫ్లెస్గా ఇస్తే. లాస్ట్ది ఎంబ్రేస్ the present. ఇది అల్టిమేట్. బుద్ధుడు చెప్పిన ఇదే, రమణ తాత చెప్పిన ఇదే, నీమకరులు చెప్పిన ఇదే, మార్ప చెప్పిన, మిలరేప చెప్పిన, మీరా చెప్పిన, ఓషో చెప్పిన, సద్గురు చెప్పిన, రీసా చెప్పిన, కుక్క చెప్పిన ఇదే. ఈ క్షణం వర్తమానపు అనుభూతిని మర్చిపోకు. ఈ క్షణం మనం మాట్లాడుతున్నాం, వర్తమానపు అనుభూతి ఎప్పుడు వస్తుంది? ఈ క్షణంలోనే ఉండి మాట్లాడుతున్నాం. వర్తమాన అనుభూతి ఎప్పుడు పోతుంది? ఈ వీడియో బాగా రీచ్ కావాలి, మనం బాగా ఫైట్ పెట్టాలి, ఇప్పుడు మంచిగా చెప్పాలి, పీకింది వర్తమానం. కరప్ట్ అయిపోయింది ఆల్రెడీ, గతం భవిష్యత్తు వచ్చేసింది ఆల్రెడీ. ఒకవేళ పోయిందనుకో అందరిని అప్రిషియేట్ చేస్తాడు. ఈ వీడియో ఎవరు చూడలేదనుకో, నీ ముఖం తీసినావు, అంత దరిద్రంగా పెట్టినావు కెమెరా యాంగిల్ అంటాడు. సో వర్తమానంలో ఏ క్షణానికి ఆ క్షణం ఉంది. ఇది రికార్డింగ్ చేసినా సరే రికార్డింగ్తో ఉండు, అయిపోయింది ఎడిటింగ్ చేయి, ఆ తర్వాత అప్లోడ్ చేయి, అయిపోయింది, ఆ తర్వాత బాత్రూమ్కు పని చేసుకో. తద్వారా దేని పని అది జరుగుతుంటుంది. సో గతము కానీ భవిష్యత్తు కానీ జీవితంలో ఎక్కువ చొరబడకుండా చూసుకో. మరి గతం భవిష్యత్తు లేకుండా జీవితం ఉందంటే లేదు. ఈ క్షణానికి కొంత గతము, ఈ క్షణానికి కొంత భవిష్యత్తు ఉండని. కొంత గతం అంటే ఎట్లా? నైట్ ఎప్పుడు తింటాం అన్నది నీ కొంత గతం మీద ఆధారపడి ఉంది. అంటే 4 o'clock తిన్నాను కాబట్టి 9కి తింటాను, ఆ మాత్రం గతాన్ని తీసుకో అంతవరకు. 50 ఏళ్ల క్రితం తీసుకో, అలసిపోతావు. కొంత భవిష్యత్తు తీసుకో. నైట్ ఇంటికి వెళ్ళి ఓ పుస్తకం రాసుకోవాలి, అది భవిష్యత్తే. ఇంటికి వెళ్ళి ఇస్త్రీ చేసుకోవాలి, భవిష్యత్ ప్రణాళికనే. కానీ 50 ఏళ్ల తర్వాత ఏం చేస్తావో అట్లాంటి భవిష్యత్ ప్రణాళికలు వద్దు. సో వర్తమానము కొంత గతాన్ని కొంత భవిష్యత్తుని కలుపుకొనే వెళుతుంది. సో ఈ 7 సూత్రాలని పాటించవయా, చాలా బాగుంటుంది లైఫ్ అని చెప్పి డిసప్పేర్ అయిపోతాడు. ఆ తర్వాత ఆబ్వియస్గా ఇతను కూడా ఇతన్ని గురువుగా అంగీకరించి ఒక పక్క వృత్తిలో ఉంటూ ఈ విషయాలను అడాప్ట్ చేసుకొని అటుపక్క ప్రాపంచికంగాను జీవితాన్ని సాఫల్యం చేసుకున్నాడు, అట్లా ప్రకృతిపరంగాను జీవితం సాఫల్యం చేసుకున్నాడు అనేది నాకు బాగా నచ్చిన కథ. 2007-8 ప్రాంతంలో ఒక పుస్తకంలో ఇది చదివాను. ఎన్నిసార్లు చెప్పినా బోర్ రాలేదు. ఇది ఒక సినిమా కూడా తీయొచ్చు, అట్లాంటి ఒక స్టోరీ ఇది. సో ఇది ఏ పుస్తకమో గెస్ట్ చేసి కామెంట్స్లో పెట్టండి, అంతే. పెడితే పెట్టండి, లేకపోతే లేదు. కానీ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే పెట్టండి, నెక్స్ట్ ఎవరైనా కొనుక్కొని చదువుతారు. ప్రస్తుతానికంతే. ఇది రాసింది పేరు హిందూ పేరులాగా ఉంటుంది కానీ అతను ఇక్కడి వాడు కాదు. పుస్తకం పేరులో కారు పేరు ఉంటుంది కానీ అదేం కారో చెప్పను. అంతే ప్రస్తుతానికి. రీసా రసవైస.